హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే డైలీ డైలీ రొటీన్ అయితే చేస్తున్నాను. ఏంటంటున్నారా? అసలు ఈరోజు ఫుల్గా వర్షం అయితే వచ్చేసింది నైట్. చూస్తున్నా, మీకు ఇదంతా చూపించానుగా ఇప్పుడు ఎలా ఉందో. వర్షాకాలం వచ్చిందంటే ఇక మనం వీటిని ఊడ్చుకోవటం, కడుక్కోవటం, చెయ్యటం సగం టైం ఏడైద్ది. మళ్ళీ పిల్లల దోలాలంటే ఇంకా టైం పట్టిద్ది మనకైతే. ఇక ఎర్లీగా తొందరగా లేచి అయితే ఈ పనులు అయితే చేసుకుంటే మనం పిల్లల్ని కూడా తొందరగా స్కూల్ కాడికి అయితే తోలు రావచ్చు. ఇక దవదవ అయితే మొత్తం బయట అయితే ఊడ్చేస్తున్నాను. ఊడ్చి శుభ్రంగా కడిగేస్తున్నాను. ఎందుకంటే కడగకపోతే కాళ్ళ నిండా ఉసుక అంటినట్టు ఉండిద్ది, నీట్గా ఉండదు, పిల్లలు కూడా జారుతారు. అందుకే వాటర్ పోసి అయితే శుభ్రంగా అయితే మొత్తం ఊడ్చి ఊడ్చాను. మా ఖుషి ఖుషి అయితే లేచి ఇక బ్రష్ చేసుకుంటుండు దవదవ. పాపం ఈ సంవత్సరం అయితే మరి ఇంకా తొందరగా వెళ్ళటం అవుతుంది. సెవెన్ థర్టీ కల్లా బస్ కా బస్ ఎక్కాలి. తొందర తొందరగా అయితే పెందలా లేచి అయితే పని చేసుకుంటున్నా. కానీ నేను కుశాంతికి అయితే చేత కావట్లేదు. ఎందుకంటే పోయిన సంవత్సరం అయితే ఎయిట్ ట్వంటీకి అట్లా వెళ్ళిండు, ఈ సంవత్సరం తొందరగా వెళ్తుండు. అండ్ థర్డ్ క్లాస్లోనైతే కొంచెం తొందరగా పంపించాలి అని చెప్పారు. ఇక తొందర తొందరగా అయితే పిల్లగాడైతే రెడీ అవుతుండు. నేను కూడా ఇక నూనె పెట్టేసుకుంటున్నాను.
ఏంది ఖుషి?
ఆడైతే బియ్యం పెట్టాను, అన్నం అయితే ఉడికేసిద్దని బియ్యం పెట్టాను. ఇక ఆయిల్ రాసుకున్న తర్వాత ఇక పిల్లగాడిని రెడీ చేసుకోవచ్చని నేను చేస్తున్నాను. అసలు మొన్న త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి అయితే ఆయిల్ అయితే రాసుకుంటున్నాను.
పారాసిట్.
ఇంక నేను చెప్పాలంటే ఈరోజైతే నాకు చాలా పనులు అయితే ఉన్నాయి. ఖుషీకి పన్ను నొప్పి అంటుండు, హాస్పిటల్కి వెళ్ళాలి. మళ్ళీ తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు కోసం వెతుకుతున్నారు కదా, మీకు కూడా చాలాసార్లు వీడియోలో చెప్పాను, అక్కడికైతే వెళ్ళాలి. తర్వాత మా ఇంటి పేరటోళ్ళకైతే మా చిన్నత్తయ్య వాళ్ళకి మా చిన్నత్తయ్యకి అయితే ఒంట్లో బాగోట్లేదు, అక్కడికి కూడా వెళ్ళి చూసి రావాలి. ఈ పనులన్నీ ఈ ఇంట్లో పని చేసుకొని నేను అక్కడికి వెళ్ళాలి. ఇది వర్షాకాలము, ఎప్పుడు పిల్లల్ని తీసుకురావటానికి మళ్ళీ తొందరగా వెళ్ళి తొందరగా అయితే నేను రావాలి. మీరు చూస్తున్నారు కదా ఎంత హడావుడిగా అయితే ఉంటుందో పని. డైలీ అయితే అసలు నా ఖాళీ దొరికిద్దే అంటే ఖాళీ దొరికేటట్టే ఉండట్లేదండి. మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు అయితే చెప్తున్నాను కదా, చాలాసార్లు మేము చూసాము కానీ అది కుదరట్లేదు అసలు. ఎందుకంటే ఇక కొంచెం బాబాయ్కి నచ్చట్లేదు, మాకు కూడా నచ్చినట్లు అనిపించట్లేదు. అదృష్టం ఉండాలి కదా ఏదైనా. మొన్న ఒక రోజు అయితే ఒక ఇల్లు చూసి వచ్చాము, చాలా బాగుంది. వాళ్ళు కిరాయికి కూడా ఇస్తా అన్నారు. సరేలే మేము అనుకున్నాం కదా కిరాయికి ఇస్తా అన్నారు కదా, మేము అడుగుదాము, ఇప్పుడు పిన్నా వాళ్ళు తీసుకుపోతే మేమన్నా కిరాయికి అక్కడికి వెళ్ళేసి ఉండొచ్చు అని మేము అనుకున్నాము. కానీ తెల్లారే ఇక ఫోన్ చేసి బావ అడిగిండు, కిరాయికి ఇస్తారా అండి అని అడిగితే మేమైతే అమ్మేసామని చెప్పారు.
చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం ఒకటి కోరుకుంటే అది జరగకపోతే చాలా బాధ అనిపించిద్ది. ఇంకో విషయం ఏంటంటే అది మనకి తగ్గకపోవటం వల్ల కూడా అలా ఏదైనా జరిగితే మనకి దక్కట్లేదు, దేవుడు అందుకే మనకి ఈ మేలు చేయట్లేదు అని అయితే మనకు అనిపించిద్ది. ఇక నేను అనుకున్నా సరేలే ఇక దేవుని చిత్తం అందుకే మనకు జరగలేదేమో అని నేనైతే అనుకున్నాను. కానీ మనం ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మనం చూసి వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఎమ్మటే ఇల్లు బేరం అయితే అయింది. కొంత అదృష్టం అంటది ఉంటుంది కదా, అట్లా జరిగేసింది. యువతల వాళ్ళకి అదృష్టం వచ్చింది కానీ మాకైతే బ్యాడ్ న్యూస్ అట్లా జరగటం వల్ల. మా ఇల్లు చూస్తున్నారు కదా, మేము రేకులు ఆ రేకులకి కూడా సపోర్ట్ చేసి అయితే ఉంచాము. స్తంభం పెట్టాము. స్తంభం పెడితే కొద్దిగా మాకు అట్లా సపోర్ట్గా ఉంటుందని అయితే ఉంచాము. ఇల్లు గల్లోళ్ళకి చెప్తున్నాం కానీ వాళ్ళు సరిగా పట్టించుకోవట్లేదు. ఈ ఇల్లు ఎప్పుడు పడిద్దో, రేకులు ఎప్పుడు పడతాయో అని మాకైతే చాలా భయం, టెన్షన్గా ఉంటుంది. పిల్లలు ఉన్నారు కదా, ఇల్లు మంచిగా ఉండాలి ఇట్లా ఉంటే అని టెన్షను మా బావ ఒకటి ఆలోచిస్తుండు. అట్లానే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం కానీ మాకైతే కుదరట్లేదు. ఎక్కడైనా ఇల్లు దొరికితే బాగు, ఓన్గా అంటే ఇల్లు గల్లోళ్ళు లేకోకుండా దొరికితే కొద్దిగా పిల్లలు ఉన్నారు, డిస్టర్బెన్స్ కూడా ఉండదు, మంచిగా ఉంటుంది అని అయితే ఆలోచిస్తున్నాం కానీ ఎక్కడ అయితే దొరకట్లేదు. ఈ ఇల్లు ఇట్లా ఉండటం వల్ల మాకు వర్షం వచ్చినప్పుడు ఇంకా భయం ఎక్కువ అవుతుంది.
మూత తీసుకురా ఖుషి.
పిల్లలు ఉన్నారు, అత్తయ్య కూడా ఇక్కడే పండుకొనిద్ది, ఒక్కోసారి పిల్లలు ఈడే ఆడుకుంటారు. ఆ స్తంభం గింత కదిలిస్తే అది కూలేటట్టు ఉంది. అది చాలా బాధ అనిపిస్తుంది మాకైతే. ఎక్కడైనా ఇల్లు దొరకాలని అయితే మేము అనుకుంటున్నాం. దానికోసం కూడా ఇటైతే మేము కొనటానికి ఎదుగుతున్నాం, కిరాయికి కూడా ఎదుగుతున్నాము. ఈరోజు అయితే పిల్లలకి ఎగ్ ఫ్రై రైస్ అయితే చేశాను. స్నాక్స్ అయితే చకోడీలు పెట్టేశాను. చాలా రోజుల నుంచి కుషాంత్ అంటాడు మమ్మీ చికెన్ పెట్టరాదు లంచ్కి అయితే అంటుండు, కానీ వాళ్ళ స్కూల్లో ఎలో చేయరు అసలు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఎవరైనా పక్కన పిల్లలు చూసి ఆశపడుతుంటారని మమ్మల్ని అట్లా పెట్టొద్దు అని అయితే చెప్తారు.
ఇంకో గిన్నె రాలేదుగా నాన్న. అది కాదు, ఇంకో.
అందుకే ఇక నేనైతే ఎగ్ ఫ్రై రైస్ చేశాను. ఎగ్ అయితే ఏం కాదు కానీ చికెన్ అట్లయితే తీసుకురాకూడదు. ఇక సరేలే అని ఎగ్ ఫ్రై రైస్ చేసి కుశాంతికి క్యారేజీ కట్టేశాను. పిల్లలకు కూడా క్యారేజీ ఇద్దరికి కూడా కట్టేశాను. ఇక ఖుషి అయితే ఇక్కడ హాయ్ చెప్తాండు. చాలా ఇక ఈడకి వచ్చేటప్పటికి వర్షం అయితే వస్తుంటే చిన్నగా అయితే తీసుకొని వచ్చేసాను నేను. ఇక బస్సు కూడా వచ్చే టైం అయితే దగ్గర దగ్గరలో ఉంది. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అయితే అవుతుంది. తొందరగా వెళ్ళాలని అయితే ఇక వచ్చేసాను. ఖుషి పన్ను నొప్పులు వేస్తుందని చాలా బాధపడుతుండు. అసలు నేను వెళ్ళను మమ్మీ, స్కూల్కి వెళ్ళను మమ్మీ, హాస్పిటల్కి వెళ్దాం అంటుండు. నేనన్నా ఇవి ఒక్కరోజు వెళ్ళు నాన్న, ఈవినింగ్ తీసుకెళ్తాలే హాస్పిటల్కి అని చెప్పి ఏదో నచ్చ చెప్పి అయితే ఈరోజు స్కూల్కి తోలటానికి అయితే రెడీ చేశాను. ఇక తొందరగా అయితే బస్సు అయితే వచ్చేస్తుంది. ఇక అక్కడే ఉంది మా బస్సు. ఇక మా వచ్చేటప్పుడైతే పిల్లలు వర్షాకాలం వచ్చిందంటే చాలా చికాకు, పిల్లల్ని చూసుకోవటం అంతా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది.
ఇక ఈ బస్సు అయితే వస్తుంది, అక్కడైతే ఆగింది. తొందరగా బస్సు వస్తే ఇక ఎక్కిచ్చేద్దాము, ఇంటికి వెళ్ళి ఇంకా పనులు ఉన్నాయని చెప్పాను కదా, వెళ్ళాలి. ఖుషీకి అయితే ఇక నేను బాయ్ చెప్తున్నాను. పైకైతే ఎక్కేసాడు. ఎప్పుడు వెనక సైడే కూర్చుంటా అంటాడు, ఎందుకంటే ముందు భయపడుతూ ఉంటాడు. సరేలే ఎక్కడో ఒక్కడ కూర్చో అని చెప్పాను. ఈవినింగ్ అయితే ఇక స్నాక్స్కి రెడీ చేయించాను. సొరకాయ బూరెలు అయితే చేశాను పిల్లల కోసం అయితే. తొందర ఇక అప్పటికప్పుడే అనుకోకుండా అయితే చేశాను, ఎందుకంటే వర్షం వస్తుంది కదా, ఇక అనుకోకుండా నేను దబదబా అయితే చేసేసాను. తొందరగా అయితే దాన్ని కలిపేసి రెడీ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా, పిల్లలకి కంపల్సరిగా వాళ్ళు వచ్చేలోపు ఏదో ఒక స్నాక్స్ అన్నది ఇంట్లో ఉండాలి. లేక లేకపోతే ఏడుస్తూ ఉంటారు, ఆకలి అయ్యిద్ది, ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లల కోసం మనం ఏదైనా ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎప్పుడు మేము ఎక్కడికైనా లొకేషన్కి వెళ్ళి పెట్టాలి అనేది ఆలోచన ఉంటుంది, కానీ మాకు పిల్లలతోనైతే కుదరట్లేదు. లేకపోతే మాకు కుదిరితే కంపల్సరీగా అయితే ఎక్కడికైనా లొకేషన్కి వెళ్ళి మంచిగా మీకు చూపించి అయితే వీడియోస్ అయితే చెయ్యాలని అయితే అను అనుకుంటున్నాము. ఇక అది కుదరాలని అయితే నేనైతే అనుకుంటున్నా. ఎన్ని రోజులకైనా కానీ మీకైతే కంపల్సరీగా ఎటైనా వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే సొరకాయ బూరెలు అని చెప్పాను కదా, ఇక సన్నగా కట్ చేసి అయితే సొరకాయ బూరెలు అయితే రెడీ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి కుశాంత్ ఏదో ఒకటి చెయ్యమని పిల్లలు అయితే అడుగుతున్నాను. అడుగుతుంటే నేనే చెయ్యట్లేదు, అంటే ఏదో వాళ్ళకి నచ్చింది చేస్తున్నాను. కానీ ఈ సొరకాయ బూరెలు అయితే కుశాంతికి ఇష్టం, కానీ కుశాంతి కోసం అయితే నేను చెయ్యట్లేదు. ఇక కుశాంతి కోసం చేస్తున్నాను. ఇక రాఖీ తొందరగా ఎప్పుడైతే అని ఎదురు చూస్తుండు. అందరికీ ఎట్లుంటుందో నాకైతే తెలియదు, కానీ మా రాఖీ ఉంది కదా, మా రాఖీ అయితే కంపల్సరిగా మా పిల్లలిద్దరికీ కుశాంతికను పండుగకి అయితే ఒకటి ఇస్తే రాఖీకి రెండు ఇవ్వాలి. ఎందుకంటే అట్లా తింటారు. కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు. ఇక అట్లయితే దవదవ అయితే రాఖీ ముందే తినేస్తాడు, అడుగుతూ ఉంటాడు. ఇక తొందరగా అయితే నేను రెడీ చేశాను. అయిపోయిన ఒక వాయి అయితే తీసేసి గిన్నెలో వేసి మళ్ళీ రెండో వాయి అయితే వేస్తున్నాను. కానీ చాలా సలవ మంచిది ఆరోగ్యానికి, ఎప్పుడో ఒకసారి అయితే కంపల్సరీగా అయితే చేసుకోవాలి. నేను డైలీ రొటీన్ చేద్దామని అయితే అనుకుంటున్నా, కానీ ఏదో ఒకటి చేయటం వల్ల నేను చేయలేకపోతున్నాను. వేరే వీడియో తీస్తున్నాను. అందుకే నేను ఖుషి అయితే హాస్పిటల్కి వెళ్తున్నాము. మా సైడ్ ఇప్పుడు వర్షం కూడా పడుతుంది కాకపోతే కుశాంతికి పన్ను నొప్పులు వేస్తుందని చాలా రోజుల నుంచి బాధపడుతుండు.
చిన్న చిన్న
అట్లానే స్కూల్కి కూడా తీసుకెళ్తున్నాను. ఇక ఈ నొప్పితో బాగా అసలు తట్టుకోలేకపోతుంటే సరేలే హాస్పిటల్కి తీసుకెళ్దామని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను.
మమ్మీ కింద నిన్న నైట్ కిందది పైన నొప్పి లేచింది.
అవునా? మరి ఇప్పుడు చెప్పు డాక్టర్ గారికి చెప్పు నాన్న, నీకు ఎక్కడ నొప్పి లేస్తుందో చెప్పు. మళ్ళీ మొన్న ఒకరోజు పన్ను తీపిచ్చాం కదా, ఆ పన్ను ఇంకా రాలేదేంది అని అడుగుదాము, సరేనా?
ఓకే ఓకే.
మొన్న ఒక రోజు మేము పోయినసారి అంటే సంవత్సరం అయింది ఇప్పుడు, ఆ పన్ను తీపిచ్చాం కానీ మాకైతే రాలేదు. ఆ పన్ను ఎందుకు రాలే పిల్లగాడికి, అడగాలి.
అడిగి కనుక్కోవాలి అసలు ఎందుకు రాలేదు ఏంటి అన్నది కూడా కనుక్కోవాలి. ఈరోజు అమ్మ కూడా ఆపరేషన్ అయ్యి ఇంటికి వెళ్తుంది. మీరందరూ ప్రేయర్ చేయటం వల్ల అమ్మకైతే మంచిగా ఆరోగ్యం మంచిగానే ఉంది. మీ అందరికీ thank you, thank you so much. David అన్నయ్య చాలా thank you అన్నయ్య, మా కోసం ప్రేయర్ చేశారు, కామెంట్ పెట్టారు, ప్రేయర్ చేసిన అని కూడా చెప్పారు. చాలా thank you అన్నయ్య. ఇప్పుడైతే హాస్పిటల్ కాడికైతే వస్తున్నాం మేము. ఏ మాకైతే హాస్పిటల్ దగ్గరే ఉంది ఇక్కడ అబ్బూరి దంతాల వై వైద్యశాల. పద నాన్న లోపలికి వెళ్ళు. డాక్టర్ గారు ఉన్నారండి? ఉన్నారా? ఇక్కడే మాకు హాస్పిటల్, మాకు ఇంకా దగ్గర పట్ల ఉంటుంది ఇటు సైడ్ అయితే.
Kushan.
గట్టిగా చెప్పు నానా,
Kushan. One, two, three, four.
Usha.
Kushan. K. K U S H A N T H.
Age age ఎక్కడ ముస్తాబాదేనా?
గట్టిగా చెప్పు, వాయిస్ ఇన్ రావాలి కదా నీది.
మొబైల్ నెంబర్ చెప్పు. Mobile number
mobile number డాడీది.
Nine one double seven two four eight seven eight seven six six two
change లేవండి?
ఇస్తాను.
ఓకే. ఖుషి ఏం చెప్తావు డాడీ? ఇది చూడు ఒకసారి, డాక్టర్ గారు అడిగారు అనుకో ఏం చెప్తావు?
పన్ను నొప్పి డాక్టర్ గారు.
ఎక్కడ నొప్పి లేస్తుందంటే, టిఫిన్ చేసావా అంటే ఏం చెప్తావు?
పైన చేయలేదు.
చేయలేదని చెప్తావా? కరెక్ట్గా చెప్పు నాన్న, నీకు ఎటు సైడ్ నొప్పి లేస్తుందో కరెక్ట్గా చెప్పు.
కింద బాగా నొప్పి, కింద పైన
కింద పైన రెండు నొప్పులు వేస్తున్నాయా? ఇటు సైడేనా ఇటు చివర్నా?
అయితే చివన
చూస్తారులేదు డాక్టర్ గారు.
ఇచ్చి ఉన్న ఇచ్చి ఇచ్చి ఉన్న ఇచ్చి ఉన్న.
అమ్మా అవునా, సరేలే. ఇంకెవరైనా పడతారా అక్క?
సిస్టర్సా? ప్రస్తుతానికైతే ఖాళీ.
ఖాళీయేనా?
ఎందుకు, మీరు ఏం చదువుకున్నారు?
మేం కాదు, మా ఆడబిడ్డ డెంటల్లో చేసింది, అందుకే ఇంకే ఇప్పుడు ఖాళీగా ఉంటుంది.
ఏం? ఆ, ఎక్కడ ఏ డెంటల్లో?
ఇక్కడ నాగబండి
వచ్చి అడిగారు, ఏ పేరుందా పేరు?
సుమా.
ఆ, ఆ, వచ్చి.
వెళ్దాం పద, లోపలికి వెళ్దాం పద.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్.